TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. Makara Rasi. ఈ Makara Rasi వారికి ఈ వారం మనకి గ్రహస్థితి ఏ విధంగా మనం ఉందో చూద్దాము. శని కుంభరాశిలో వక్రించున్నాడు. మరి రాహువు మీనరాశిలో ఉన్నాడు. ఆ తర్వాత ఈ యొక్క భాగ్యంలో ఈ కేతువు, తర్వాత సప్తమంలో మనకి రవి శుక్రులు ఉండడం, అష్టమంలో బుధుడు ఉండడము, మరి కుజ గురులు ఇద్దరు కూడా వృషభ రాశిలో ఉండడము మనకి ఈ యొక్క పరిస్థితి అంతా కూడా Makara Rasi వారికి బ్రహ్మాండంగా ఆశాజనకంగా కనబడుతుంది. అయితే ఈ Makara Rasi వారు చెస్ లాంటి ఆటలు కనుక ఫైనల్స్కి వెళ్ళినప్పుడు ఓడిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇది తీవ్రమైనటువంటి మనస్తాపానికి మీకు గురవుతారు. అయితే బాధపడాల్సినటువంటి అవసరం లేదు. స్పోర్ట్స్ అంటేనే స్పోర్టివ్గా తీసుకోవడం అని. కాబట్టి ఈ విధమైనటువంటి వైఖరి కనుక మీరు నేర్చుకోకపోతే డిప్రెషన్కి వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ఫారిన్ సంబంధమైనటువంటి వ్యాపారాల్లో మీరు రాణి రాణిస్తారు చక్కగా. చేపల రొయ్యల చెరువులు కూడా మంచిగా మంచి పంట మీకు చేతికిస్తుంది. అలాగే విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి మనకి బ్రహ్మాండంగా చదువుతారు. అద్భుతంగా మనం అనుకున్నవన్నీ కూడా సీట్లన్నీ అనుకున్న కాలేజీల్లో సీట్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. మా మతి మరుపు అనేటటువంటిది కొంచెం తగ్గుతుంది ఔషధ సేవ వలన. అలాగే ఈ యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. గత ఎన్నో సంవత్సరాలుగా ఈ Makara Rasi వాళ్ళందరికీ కూడా జరుగుతున్నాయి. మరి అటువంటి వాళ్ళందరికీ కూడా ఆ గొడవలు సమసిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాలలో మీకు విజయం మీ తరపున రావడానికి అవకాశాలు ఉన్నాయి. కోర్టుకు వెళ్తారు, మీరు కేసు ఫైల్ చేస్తారు. భార్య డైవర్స్ కావాలని, లేకపోతే మీ మామగారు డబ్బులు దొబ్బేశారనో, లోన్ లోన్ నేను ఇప్పించాను అన్న ఉద్దేశంతో ఇలాంటివన్నీ కూడా మరి తర్వాత మీరంతా కూడా కాంప్రమైజ్ అయిపోయి ఈ గొడవలన్నీ కూడా ఈ వారంలో ట్రయల్కి వచ్చినటువంటి కేసులు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ ఈ యొక్క ఈఎంఐలు అన్నీ కూడా మేము మరి మీరు వాహనాలు తీసుకున్నారు, ఇళ్ళు తీసుకున్నారు, ఇవన్నీ కూడా టైంకి మీరు కట్టేసేయడం జరుగుతుంది. మీడియా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మంచి పరిస్థితి ఇది. అలాగే చక్కగా ఈ యొక్క సినిమా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ముందుకు దూసుకెళ్ళిపోతారు. ఎవరైతే మెకానికల్ ఇంజనీర్లు ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మరి ఫారెన్ వెళ్ళాలి అని ఎలక్ట్రికల్ ఇంజనీర్లు వీళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళకి దుబాయ్లోనూ అక్కడ ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి.
కాబట్టి మీ యొక్క ప్రేమ వ్యవహారాల్లో మీరు సక్సెస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే చక్కగా మనకి ఈ యొక్క మకర రాశి వారు ఏం చేయాలండి అంటే మనకి ఈ దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని జరిపించడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఈ వారం ఉంటుంది.